ముందుంది అసలు సమరం. రానున్న పక్షం రోజులు రాష్ట్రం మొత్తం హైవోల్టేజ్ ప్రచారమే కనిపించనుంది. సార్వత్రిక ఎన్నికల బరిలో అత్యంత కీలకమైన ఘట్టం పూర్తయింది. నామినేషన్ల పర్వం ముగిసింది. తిరస్కరణలు, ఉపసంహరణలు మినహా అభ్యర్థులు దాదాపు ఖరారయ్యారు. మొత్తం మీద చూస్తే ఈ నెల పదిన షెడ్యూల్ విడుదలతో మొదలైన కోలాహలం ఇప్పుడు సిసలైన వేడి పుట్టించే అంకానికి చేరింది. పార్టీలన్నీ తగ్గట్లే ప్రచార ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి.
పార్టీల జోరు పెరగనుంది. ప్రచార పర్వం హోరెత్తనుంది. సార్వత్రిక సమరంలో ప్రస్తుతం రాష్ట్రానికి సంబంధించి కనిపిస్తున్న చిత్రం ఇదే. ఉపసంహరణలు, తిరస్కరణలు మినహా రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో పార్టీల అధికారిక అభ్యర్థులు ఎవరెవరు, ఎవరెవరి మధ్య ప్రధాన పోటీ అన్నది కూడా స్పష్టత వచ్చేసింది. అందుకే ఇప్పటి వరకు ఒకటైతే ఇక నుంచి మరీ తారాస్థాయికే చేరనుంది రాష్ట్ర ఎన్నికల వాతావరణం. ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఇప్పటికే టాప్ గేర్లోనే దూసుకుని వెళ్తున్నట్లు కనిపిస్తోంది. అభ్యర్థిత్వాల ఖరారు, నామినేషన్ల దాఖలుతో పాటే సమాంతరంగా ఈ వేడి పెంచుకుంటూ వస్తున్నాయి పార్టీలు. సుడిగాలి వేగంతో భారీ జనసందోహం మధ్య జరుగుతున్న వరుస ప్రచార సభలు కొత్త పండుగ వాతావరణాన్నే తలపిస్తున్నాయి. హామీలు, విమర్శలు, ఆరోపణలు, ప్రత్యారోపణలతో ఎన్నికల బరిని రక్తి కట్టిస్తున్నాయి. ఎవరికి వారే మాటల తూటాలు పేల్చుతున్నారు.
ఒక పక్క మన హక్కులు హరించే కేసీఆర్, మనల్ని అవమానించే కేసీఆర్, ఇంకో పక్కన దుర్మార్గంగా అభద్రతాభావం సృష్టించే జగన్మోహన్ రెడ్డి. వీళ్లతో మనకు ఒరిగేది ఉండదు. నేను అందుకే మిమ్మల్ని కోరుతున్నా, కులం వద్దు, మతం వద్దు, అభివృద్ధి ముందుగా మీరందరూ ముందుకు పోవాలి. కొంతమంది కులాలు తీసుకొస్తున్నారు. కులం తిండి పెట్టిందా? కులం మీకు న్యాయం చేసిందా? నేను కులాన్ని చూశానా? మతాన్ని చూశానా? పేదవాడు ఎక్కడున్నా పేదవాడే, ఆ పేదవాడికి సేవ చేయడమే నా పనిని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రెండు వేల పంతొమ్మిది ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నాం. మనం ప్రారంభించినప్పుడు నీకు ఎంతమంది ఎమ్మెల్యేలు దొరుకుతారు, అసలు నీకు కుర్రోళ్ళు తప్ప టీనేజర్లు తప్ప ఒకళ్ళు రారు బయటికి అని చెప్పారు. ఈ రోజున దాదాపు నూట ముప్పై నూట నలభై జనసేన జనసేనే అభ్యర్థులు నిలబెట్టింది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద.
మిగతావి బహుజన సమాజ్ పార్టీకి, సిపిఐకి, సిపిఎంకి స్థానాలు ఇచ్చింది.
ఇటువంటి అన్యాయమైన పాలన ఈ ఐదు సంవత్సరాల్లో చూసినప్పుడు బాధ అనిపించింది. ఇవాళ నేను మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీ ప్రతి సమస్య నాకు చెప్పారు, మీ ప్రతి కష్టం నాకు చెప్పారు, నేను విన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నాను.
నోటిఫికేషన్ విడుదలతో పాటే రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. అయితే తొలి రెండు రోజులు అంతగా ఊపు కనిపించకున్నా తర్వాత వేగం పెరిగింది. మరీ ముఖ్యంగా తొలి నాలుగు రోజుల కంటే ఇరవై రెండునే భారీ సంఖ్యలో నామినేషన్లు దాఖలయ్యాయి. అన్ని పార్టీలకు చెందిన ప్రముఖ నేతలంతా దాదాపు అదే రోజు నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారులకు సమర్పించారు. ఆలోపు సంక్లిష్ట స్థానాల రేసుగుర్రాలను పార్టీలు ఖాయం చేశాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు సెలవు రోజు కావడంతో ఎలాంటి నామినేషన్లు దాఖలు కాలేదు. తుది గడువు కావడంతో ఆఖరి రోజు భారీగా అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఈ జాబితాలో చాలా మంది ప్రముఖులు ఉన్నారు. తెలుగుదేశం, వైకాపా, జనసేనతో పాటు సిపిఐ, సిపిఎం, బీఎస్పీ, స్వతంత్రులు నామపత్రాలు దాఖలు చేశారు. ఈ ప్రక్రియ మొత్తంలో ముహూర్తాల ప్రభావము ప్రస్ఫుటంగానే కనిపించింది. వారం వర్జ్యం బావుంది అనుకున్న రోజుల్లోనే అభ్యర్థులు నామినేషన్ల దాఖలుకు ఎక్కువగా మొగ్గు చూపారు. ఒకరోజు రిటర్నింగ్ అధికారులు అభ్యర్థుల నామినేషన్లు పరిశీలించనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు ఉపసంహరణకు అవకాశం కల్పించారు. ఇదే సమయంలో నామినేషన్ల గడువు ముగిసిన కొద్దిసేపటికే రాష్ట్రంలో ఓటర్ల తుది జాబితా విడుదల చేసింది ఈసీ. ఎన్నికల సంఘం తుది జాబితా ప్రకారం మార్చి ఇరవై నాలుగు నాటికి రాష్ట్రంలో మొత్తం మూడు కోట్ల తొంభై మూడు లక్షల పన్నెండు వేల నూట అరవై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు. జనవరి పదకొండు తర్వాత పెరిగిన ఓటర్లు ఇరవై మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట ఒక్క మంది. తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా నలభై రెండు లక్షల నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది ఓటర్లు, విజయనగరం జిల్లాలో అత్యల్పంగా పద్దెనిమిది లక్షల పద్దెనిమిది వేల పదహారు మంది ఓటర్లు ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా తొలి దశలో ఎన్నికలు జరిగే లోక్సభ స్థానాలకు నామినేషన్ల గడువు ముగిసింది. ఏప్రిల్ పదకొండున తొలిదశ పోలింగ్, మే ఇరవై మూడున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు.